హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఇలా చేస్తే మీ పుట్టినరోజు సంతృప్తిగా ఉంటుంది. ఏంటి సంతృప్తిగా పుట్టినరోజు వేడుకలు అనుకుంటున్నారా? నిజమే. ముందు మీరు పుట్టినరోజు చేసుకున్నప్పుడు 10 మంది స్నేహితులకు బర్త్డే పార్టీ ఇస్తేనో లేక భారీగా గిఫ్ట్లు వస్తేనో ఆనందంగా ఉంటుంది. కానీ సంతృప్తిగా ఉండాలంటే ఇలా చేయాలని ఎల్లగ్రహారానికి చెందిన ఎన్టీఆర్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు చెబుతున్నారు. ఆ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి గొల్లేరు మోహన్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా వృద్ధులకు పండ్లు పంపిణీ చేసి తన పుట్టినరోజును సంతృప్తిగా మార్చుకున్నాడు. అందరూ ఇలాగే సంతృప్తిగా మార్చుకోవాలంటే తమ ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు చేయండి అంటూ ట్రస్ట్ సభ్యులు కోరుతున్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సేవా సమితి వ్యవస్థాపకుడు పఠాన్ వలీ, ట్రస్ట్ నిర్వాహకులు ఉండ్రాజవరపు భాస్కర్రావు, గాంధీ మండప అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శి దుర్గా రామచంద్రరావు, నాయకులు పోలిశెట్టి రంగారావు, దినేష్, షేక్ బాషా, పఠాన్ సుబానీ, కొప్పుల దుర్గాప్రసాద్, గంధం సుబ్బారావు, ఆగడాల చింతారావు, కట్టా అన్నవరం, గున్నేరు శ్రీను, చీకట్ల సంసేన్, దండే అమర్, ఏవి నారాయణ, ఎస్కే బాజీ, కె వెంకటేశ్వరరావు, శివ, పఠాన్ హాజర్ తదితరులు మోహన్కు పుట్టినరోజు వేడుకలు శుభాకాంక్షలు తెలిపారు.
సోదరుడు గొల్లేరు మోహన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు, ముందుగా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య ఉద్దేశం మన ఎన్టీఆర్ సేవా సమితి తరపున ప్రతి నెల దినసరి ప్రతి నెల కార్యక్రమాల్లో భాగంగా పఠాన్వల్లి గారి అధ్యక్షతన ఎన్టీఆర్ సేవా సమితి కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కొంత వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, లేకపోతే ఇతర పెద్దలకు కానీ వీరు ఈ సంస్థ ద్వారా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళ మిత్ర బృందంలో కూడా ఎవరైనా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, మరి ఇతర శుభ కార్యక్రమాలు జరిగినా వాటిని పురస్కరించుకుని ఈ సేవా కార్యక్రమాలు అనేది కూడా కొనసాగించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా
ముందుగా ఎన్టీఆర్ సేవా సమితి ప్రధాన కార్యదర్శి గొల్లేరు మోహన్ గారి జన్మదిన కార్యక్రమం నిమిత్తంగా కొంత వృద్ధులకు పండ్లు పంచిపెట్టడం జరిగిందండి. ఇదే విధంగా ఎవరికైనా కార్యక్రమాలు జరిగినట్లయితే మా సంస్థ ద్వారా చేయడానికి మేము ముందుగా వస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నామండి.